ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మ్యూటేషన్లకు సంబంధించి కొత్త మార్గదర్శకాలను అమల్లోకి తీసుకొచ్చింది. అదేవిధంగా చుక్కల భూములకు సంబంధించి ఆన్లైన్ రికార్డుల్లో తప్పులుంటే సవరణలు చేసేందుకు కొన్ని కొత్త నియమాలను జారీ చేసింది. ఈ క్రమంలో ఏపీ ప్రభుత్వం జారీ చేసిన ఈ కొత్త మార్గదర్శకాలు, నియమాల గురించిన వివరాలను ఇవాల్టి కార్యక్రమంలో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటలోనే తెలుసుకుందాం. గత కొన్ని నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూముల మ్యుటేషన్కు సంబంధించిన 45% దరఖాస్తులు తిరస్కరణకు గురవుతున్నాయని ప్రభుత్వ లెక్కల ప్రకారం తెలుస్తోంది. భూమి ఉండి ఆ భూమి మీద హక్కులు సంక్రమించినా రికార్డుల్లోకి పేరు ఎక్కకపోవడం వల్ల చాలా మంది ప్రభుత్వాలు అందించే ప్రోత్సాహకాలను, బ్యాంకులు అందించే రుణాలతో పాటు అవసరానికి భూమి అమ్ముకోవాలన్నా రికార్డుల్లో పేరు లేకపోవడం వల్ల అమ్ముకోలేకపోతున్నారు. మ్యుటేషన్ కోసం నెలల తరబడి సమయం పడుతూ ఉండడంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మ్యుటేషన్కు సంబంధించి కొత్త నియామకాలను అమల్లోకి తీసుకొచ్చింది. మరి ఆ నియమాలేంటో నిపుణులు సునీల్ కుమార్ గారి మాటలోనే తెలుసుకుందాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మ్యుటేషన్లకు సంబంధించి కొత్త మార్గదర్శకాలను అమల్లోకి తీసుకురావటం జరిగింది. ఈ రోజున ఈ మ్యుటేషన్కి సంబంధించిన కొత్త మార్గదర్శకాలు ఏంటి, అదేవిధంగా చుక్కల భూములకు సంబంధించి ఆన్లైన్ రికార్డ్స్ మీ భూమి పోర్టల్ ఏదైతే ఉందో మీ భూమి పోర్టల్లో కనుక తప్పులుంటే సవరించడం సంబంధించి కూడా కొన్ని కొత్త నియమాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జారీ చేసింది. వీటన్నిటి గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం ఈరోజు చేద్దాం. మ్యుటేషన్కి నెలల తరబడి సమయం పట్టడమే కాదు, ఏదో ఒక కారణంతో ఎక్కువ శాతం దాదాపుగా సగం దరఖాస్తులు తిరస్కరణకు గురవుతున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మ్యుటేషన్లకు సంబంధించి కొన్ని కొత్త నియమాలని జారీ చేయటం జరిగింది. అందులో మొట్టమొదటిది ఏంటంటే, ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రిజిస్ట్రేషను ఏ మ్యూటేషను జరగాలన్నా భూముల సర్వే సబ్ డివిజన్ తప్పనిసరిగా చేయాల్సిందే. ఇది చాలా కీలకమైన మార్పు. ఎందుకంటే మనకు ఒక సర్వే నెంబర్ ఇప్పుడు 4 ఎకరాల భూమి ఉంది, అందులో నేను 2 ఎకరాలని వేరే వాళ్ళకి అమ్ముతాను, భూమి రిజిస్ట్రేషన్ అయిపోతుంది. కానీ 4 ఎకరాలకే ప్రభుత్వ రికార్డులో పట్టం ఉంటుంది. కానీ అందులోకి వెళ్ళి 2 ఎకరాలు నేను ఇతరులకు విక్రయిస్తే ఆ 2 ఎకరాలకి ప్రత్యేకంగా మ్యాప్ కానీ ఎఫ్ఎంబి కానీ ఉండదు. ఎందుకంటే అది సర్వే సబ్ డివిజన్ జరగలేదు కాబట్టి. తర్వాత కాలంలో చాలా వివాదాలు ఏర్పడుతున్నాయి. ఈ 4 ఎకరాల్లో ఏ 2 ఎకరాలు ఎవరిది అనే ఒక వివాదం, అంతేకాకుండా రికార్డులో హెచ్చుతగ్గులు రావటం కావచ్చు, రకరకాల భూ వివాదాలకి భూమి పటాలు సక్రమంగా లేకపోవటం దారితీస్తున్న ఈ నేపథ్యంలో ఒక సర్వే నెంబర్లో మొత్తం భూమిని మొత్తంగా విక్రయించినప్పుడు సబ్ డివిజన్ అవసరం లేదు. కానీ ఒక సర్వే నెంబర్లో కొంత భూమి గనక ఇతరులకు బదలాయింపు చేస్తున్నట్లయితే మ్యుటేషన్ చేసినప్పుడు కానీ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు కానీ సర్వే సబ్ డివిజన్ తప్పనిసరి అని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఏ సందర్భాలలో సబ్ డివిజన్ చేయాలి అనేది బోర్డు స్టాండింగ్ ఆర్డర్లో ఇప్పటికే పేర్కొనడం జరిగింది. BSO 34 ప్రకారము ఏదైనా సర్వే నెంబర్ కనుక భూమి హక్కుల బదలాయింపు వల్ల చిన్న కమతాలుగా మారినట్లయితే తప్పకుండా సబ్ డివిజన్ చేయాలి. ఈ నియమం వస్తే ఇంకా కాలయాపన జరుగుతుందో అనుకోవచ్చు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే ఇంతకు మునుపు ఏదైతే నియమం ఉందో భూముల కోసం మ్యుటేషన్ పెట్టుకుంటే 30 రోజుల్లోగా మ్యుటేషన్ చేయాలి. 30 రోజుల్లోగా జరగకపోతే ఆటోమేటిక్ మ్యుటేషన్ కింద భావించాల్సి వస్తుంది. ఇప్పుడు సర్వే సబ్ డివిజన్ అవసరమైన సందర్భంలో కూడా ఈ 30 రోజుల వ్యవధిలోనే గ్రామంలో ఉండే సర్వేయరు సర్వే పూర్తి చేయాలి. అది మండల సర్వేయర్ అనుమతికి వెళ్ళాలి, ఆ తర్వాత ఎంఆర్ఓకి వెళ్ళాలి, తహసీల్దార్కి వెళ్ళి సబ్ డివిజన్ రికార్డ్ అప్రూవల్తో పాటుగా మ్యుటేషన్ అప్రూవల్ కూడా ఈ 30 రోజుల గడువులోనే చేయాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అంతేకాదు, భూములని రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు సబ్ రిజిస్ట్రార్లు ఒక సేల్ డీడునో, గిఫ్ట్ డీడునో, పార్టీషన్ డీడునో ఏదో ఒక దస్తావేజు భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేస్తున్న సందర్భంలో ఈ వేటి వేడికైతే BSO 34 ప్రకారం సర్వే సబ్ డివిజన్ చేయాల్సి ఉంటుందో అలా సర్వే సబ్ డివిజన్ జరిగి సబ్ డివిజన్ రికార్డు ఆమోదం పొందిన తర్వాత మాత్రమే భూముల రిజిస్ట్రేషన్ చేయడానికి వీలవుతుంది తప్ప సబ్ డివిజన్ రికార్డు లేకుండా భూములని రిజిస్ట్రేషన్ చేయొద్దు అని చెప్పి కొత్త నియమాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఎవరైతే భూములను విక్రయిస్తున్నారో విక్రయించే వ్యక్తి పేరు భూమి రికార్డులో ఉంటేనే రిజిస్ట్రేషన్ జరగాలి. అంటే వ్యక్తి పేరు రికార్డులో ఉండాలి. ఆ వ్యక్తి గనక మొత్తం భూమి కాకుండా కొంత విస్తీర్ణాన్ని గనక అమ్ముతున్నట్లయితే ఒక సర్వే నెంబర్లో ఉన్న కొద్ది విస్తీర్ణానికి మాత్రమే లావాదేవీ జరుగుతున్న సందర్భంలో తప్పకుండా సబ్ డివిజన్ చేయించుకోవాలి అని చెప్పి ఈ కొత్త నియమాలు చెప్తున్నాయి. ఇక మరొక నియమం ఏంటంటే, ఒకసారి భూమి అమ్మకాలు కొనుగోలు రిజిస్ట్రేషన్ జరిగిపోయిన తర్వాత ఆ రిజిస్టర్డ్ దస్తావేజు ఉంటే సరిపోదు. ఆ రిజిస్టర్డ్ దస్తావేజు ఆధారంగా రికార్డులో మార్పు చేర్పులు చేయించుకోవాలి రెవెన్యూ రికార్డులలో. అలా మార్పు చేర్పులు చేయించుకోవడం కోసం ROR చట్టం ఏమంటుందంటే ఈ రిజిస్టర్డ్ దస్తావేజు యొక్క నకలుతో తహసీల్దార్కి ఆన్లైన్లో దరఖాస్తు పెట్టాలి రికార్డులో మ్యుటేషన్ చేయించడానికి. తహసీల్దారులు విచారణ చేసిన తరువాత అమ్మకాలు కొనుగోలు జరిగింది మాట నిజమేనా, నోటీసులు ఇవ్వటం, విచారణ చేయటం ROR చట్టం ప్రకారం. ఆ తరువాతనే కొనుగోలు చేసిన వ్యక్తి పేరు రెవెన్యూ రికార్డులో మ్యుటేషన్ చేయటం జరుగుతుంది. ఇది కూడా 30 రోజులు జరగాలి, కానీ కాలయాపన జరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్త నియమం ఏమంటుందంటే, ఒకవేళ మీకు ఇప్పటికే కనుక రిజిస్టర్డ్ దస్తావేజు కనుక ఉండి ఉంటే మీరు రిజిస్టర్డ్ దస్తావేజు ఆధారంగా మ్యుటేషన్లకు దరఖాస్తు పెట్టినట్లయితే మీరు ఏదైతే దస్తావేజు మీరు మ్యుటేషన్ కోసం దరఖాస్తు పెట్టుకున్నారో ఆ మ్యుటేషన్లో అమ్మిన వ్యక్తి ఇప్పుడు రెవెన్యూ రికార్డులో ఉన్న వ్యక్తి ఒకరే కనుక అయి ఉంటే, అంటే అమ్మిన వ్యక్తి పేరే ఇంకా రికార్డులో ఉండి ఆ దస్తావేజు కనుక రిజిస్ట్రేషన్ జరిగిపోయి ఉంటే ఇంకా ఎలాంటి విచారణ అవసరం లేకుండానే కొనుగోలు చేసిన వ్యక్తి పేరు రెవెన్యూ రికార్డులో మ్యుటేషన్ చేయాలి అని చెప్పి కొత్త సర్క్యులర్ చెప్తుంది. విచారణ ఇంకెందుకు, అమ్మిన వ్యక్తి పేరు రికార్డులో ఉంది, ఆ వ్యక్తే అమ్మినట్టుగా రిజిస్టర్డ్ దస్తావేజు ఉంది, దస్తావేజు రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది కాబట్టి కేవలం ఈ రిజిస్టర్డ్ దస్తావేజు ఆధారంగానే రెవెన్యూ రికార్డుల్లో మార్పు చేర్పులు చేసి కొత్త పాస్ పుస్తకం జారీ చేయాలి. మళ్ళీ విచారణ పేరుతోటి నోటీసులు ఇవ్వాలని కాలయాపన చేయకూడదు, రిజిస్టర్డ్ దస్తావేజు ఆధారంగానే మ్యుటేషన్ చేయాలి అని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఒకవేళ ఎవరైతే రెవెన్యూ రికార్డులో ఉన్న వ్యక్తి ఈ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లో ఉన్న వ్యక్తి ఒకరు కాదు, ఇంతకు మునిపే రెండు మూడు లావాదేవీలు జరిగిపోయినాయి. ఏ అనే వ్యక్తి బికి అమ్మాడు, బి సికి అమ్మాడు, ఇప్పుడు సి నుంచి డీకి వచ్చింది. సి నుంచి డీకి వచ్చిన రిజిస్టర్డ్ దస్తావేజు ఆధారంగా డి మ్యూటేషన్కి దరఖాస్తు పెట్టుకుంటే సి పేరు రెవెన్యూ రికార్డు లేదు, ఏ పేరే ఉంది, కానీ అది ఏ నుంచి బీకి వచ్చింది, బి నుంచి సికి వచ్చి సి నుంచి డీకి వచ్చింది. ఇప్పుడు కూడా వాళ్ళకి లింక్ డాక్యుమెంట్లు కనుక ఉంటే ఏ నుంచి బీకి వచ్చిన లింక్ డాక్యుమెంటు, బి నుంచి సికి వచ్చిన లింక్ డాక్యుమెంటు, సి నుంచి ఇప్పుడు డీకి వచ్చిన లింక్ డాక్యుమెంట్, ఇవి కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు కనుక అయినట్లయితే ఇప్పుడు కూడా ఈ సందర్భంలో కూడా విచారణతో అవసరం లేదు, మళ్ళా నోటీసులు ఇచ్చి విచారణ చేసి కాలయాపన చేయకూడదు. ఇద్దరు వ్యక్తుల మధ్యలో లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ద్వారా లింక్ ఎస్టాబ్లిష్ అయినట్లయితే కనుక తదుపరి విచారణ ఏమీ లేకుండానే తహసీల్దారు రెవెన్యూ రికార్డులో మార్పులు చేయాలి అని చెప్పి ఈ నియమాలు చెప్తున్నాయి. ఒకవేళ లింక్ డాక్యుమెంట్లు అన్ని రిజిస్టర్డ్ డాక్యుమెంట్లు కాకుండా ఏదో ఒకటో రెండో డాక్యుమెంట్లు అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నా సరే మ్యుటేషన్ చెయ్యాలి అంటుంది. కానీ మ్యుటేషన్ చేసే ముందు స్థానికంగా విచారణ చేసి చుట్టుపక్కల రైతులను, గ్రామములో పెద్దలను విచారణ చేసి లావాదేవీ జరిగిన మాట వాస్తవం అయితే లింక్ డాక్యుమెంట్లో అన్నీ కూడా రిజిస్టర్ డాక్యుమెంట్ లేకపోయినా చివరి డాక్యుమెంట్ కనుక రిజిస్టర్డ్ డాక్యుమెంట్ అయినట్లయితే విచారణ ఆధారంగానే రెవెన్యూ రికార్డులో మార్పులు చేయొచ్చు అంటున్నారు. ఇదొక భారీ మార్పు. అంటే ఎక్కడెక్కడైతే హక్కుల మార్పిడి స్పష్టంగా కనపడుతుందో, అది కూడా రిజిస్టర్డ్ దస్తావేజుల ద్వారా మార్పు కనపడుతుందో అలాంటి సందర్భంలో ROR చట్టం కింద మళ్ళీ నోటీసులు జారీ చేయటం, మళ్ళీ విచారణ చేయటం కాకుండా బ్యాంకు లావాదేవీలు లాగానే బ్యాంకులో అకౌంట్లో ఉన్న వ్యక్తి తన డబ్బుల్ని ఇతరులకు ఇస్తూ చెక్ ఇచ్చినట్లయితే ఎట్లయితే వెను వెంటనే డబ్బులు వేరే అకౌంట్లోకి వచ్చేస్తాయో భూములకు సంబంధించి కూడా రిజిస్టర్డ్ దస్తావేజులు ఉన్నట్లయితే అదే విధంగా చేయమని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెప్తుంది.